కథానాయకుడిగా విక్టరీ వెంకటేష్ సాయిని అమాంతం పెంచేసిన సినిమా బొబ్బిల్ రాజా అగ్రదర్శకుడు బి గోపాల్ తెరకెక్కిచ్చిన ఈ సినిమాతోనే అందాల తార దివ్య భారతి టాలీవుడ్ ఎంట్రీ ఇచ్చారు మూవీ మొఘల్ డి రామానాయుడు సమర్పణలో సురేష్ ప్రొడక్షన్స్ ప్రైవేట్ లిమిటెడ్ పతాకంపై బి సురేష్ బాబు నిర్మించిన ఈ సినిమాకి మ్యూజిక్ మాస్ట్రో ఇళయరాజా సంగీతం ఓ హెస్సెట్ గా నిలిచింది పంతొమ్మిది వందల తొంభై సెప్టెంబర్ పద్నాలుగు విడుదలై సంచలన విజయం సాధించిన బొబ్బిల్ రాజా అఫీషియల్ పేపర్ యాడ్ ప్రకారం నలభైకి పైగా కేంద్రాల్లో శత దినోత్సవం జరుపుకుంది అందులో కొన్ని డైరెక్ట్ సెంటర్స్ కాగా కొన్ని షిఫ్టింగ్ సెంటర్స్ కావడం గమనార్హం ఆ కేంద్రాల వివరాల్లోకి వెళితే విశాఖపట్నం మెల్లోడి విశాఖపట్నం శరత్ విజయనగరం లీలామహల్ విజయనగరం బాలాజీ శ్రీకాకుళం కిన్నెర శ్రీకాకుళం శ్రీసూర్య అనకాపల్లి శ్రీలక్ష్మి రాజమండ్రి ఊర్వశి కాకినాడ తిరుమల అమలాపురం శ్రీనివాస ఏలూరు పాండురంగ భీమవరం విజయలక్ష్మి పాలకొల్లు లీలామహల్ తణుకు నరేంద్ర తాడేపల్లిగూడెం రేలంగి విజయవాడ అన్నపూర్ణ గుడివాడ శరత్ మచిలీపట్నం రేవతి గుంటూరు నాజ్ డీలక్స్ ఒంగోలు నవభారత్ తెనాలి శ్రీలక్ష్మి చీరాల సురేష్ మహల్ నర్సరావుపేట నరసింహ చిలకలూరుపేట మంగా డీలక్స్ నెల్లూరు నర్తకి శ్రీహరికోట అలంకార్ తిరుపతి జైశ్యాం అనంతపురం శ్రీకాంతం కర్నూలు నవరన్ కడప అమీర్ చిత్తూరు వెంకటేశ్వర నంద్యాల రామ్నాథ్ ప్రొద్దుటూరు అన్వర్ హైదరాబాద్ సుదర్శన్ సికింద్రాబాద్ రాజేశ్వర్ కాపూర్ అమరావతి అమీర్పేట సత్యం మల్కాజ్గిరి రాఘవేంద్ర నిజామాబాద్ అశోక్ వరంగల్ కాకతీయ వరంగల్ సునీల్ ఖమ్మం రాఘవ కరీంనగర్ వెంకటసాయి డియర్ అప్పట్లో బొపిల్ రాజా సినిమాని మీరు ఏ టాకీస్లో చూసారో కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి